కరెన్సీ నోట్ల మధ్య గణపయ్య వైభవం. Paris lane Vidyanagar Karimnagar. వివిధ రూపాల్లో గణపయ్య మండపాలు. అందు కొలువుదిరే గణనాథుడి విగ్రహాలు దర్శనం ఇస్తుంటాయి. కొన్ని ప్రాంతాల్లో బంగారు విగ్రహాలు పెడితే మరికొన్ని చోట్ల మట్టి గణపయ్యలను పూజిస్తారు. ఇక నచ్చిన నేత, మెచ్చిన పార్టీలతోనూ సెట్లు ఏర్పాటు చేస్తుంటారు. వినాయక మండపం మొత్తం కరెన్సీ నోట్లతో నింపేశారు. గణపయ్యకు వేసే గజమాలల నుంచి మండపంలో టాప్ టు బాటమ్ మొత్తం కరెన్సీ నోట్ల కట్లతో తయారు చేసిన దండలతో నింపేశారు నిర్వాహకులు. ఇక వివిధ కలర్స్లోకి మారుతున్న నైట్లు మరింత ఆకర్షణగా ఉన్నాయి. ఈ కరెన్సీ వినాయకుడిని సందర్శించడానికి భక్తులు క్యూ కడుతున్నారు. మొత్తంగా ముప్పై రెండు లక్షల రూపాయలు కరెన్సీ కట్టల మధ్య గణపయ్య ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.